తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఎండలు నిప్పుల కుంపటిని తలపిస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో ఉష్ణోగ్రతల స్థాయి 40 డిగ్రీలు దాటుతుండటంతో ప్రజలు బయటికి రావాలంటేనే జంకుతున్నారు. ఇక మైదాన ప్రాంతాల్లో పనిచేసే సింగరేణి ఇటుక బట్టి నిర్మాణ రంగ కార్మికులపై ఉష్ణోగ్రతల ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఎండల తీవ్రతపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎండల భగభగతోటి ప్రజలంతా కూడా భయపడుతున్న పరిస్థితులు అయితే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉంది. ముఖ్యంగా ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఇటు ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో పాటు అదేవిధంగా ఇటు నిజామాబాద్, సిరిసిల్ల, కరీంనగర్ లాంటి జిల్లాలను మరి ఏదైతే ఎల్లో అలర్ట్ చేయడం జరిగింది. మరి ఈ ప్రాంతాల్లో ఎండ ఎక్కువగా ఉంటుంది. ప్రజలు అవసరమైతే తప్ప మరి బయటికి వెళ్ళలేని పరిస్థితులు ఈ జిల్లాలో ఉన్నాయని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉదయం 7 గంటల నుంచే భానుడి భగభగకు మరి ప్రజలు బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఈ నెత్తిలో ఎండ పడడంతో మరి ఉష్ణోగ్రతల స్థాయిలు గరిష్టంగా ఉన్నాయి. ఎప్పుడైతే మనకు ఏప్రిల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అది మరి ఈ సంవత్సరం అయితే మరి మార్చిలోనే ఎండల భగభగ మార్చి నుంచే స్టార్ట్ అయింది. ఎండలకు మరి చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. మరి వైపు ఊకపోతతో పాటు అధిక ఉష్ణోగ్రతలు, అదేవిధంగా మరోవైపు కరెంటు కోతలతోటి ప్రజలంతా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఆదిలాబాద్ జిల్లాలో చూసుకున్నట్టయితే ఇటు అడ్డా కూలీలు కానీ, అదేవిధంగా రైతులు కానీ, అదేవిధంగా మరి ఏదైతే నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులు కూడా ఎక్కువ శాతం ఆ బయట ప్రదేశాలలోనే పనిచేస్తూ ఉంటారు. ఇటువంటి ఎండలకు మరి వారు ఖచ్చితంగా బయట పనిచేయాల్సిన మరి పని స్థలాల్లో వారు ఖచ్చితంగా ప్రికాషన్స్ పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఏదైతే బయటికి వెళ్ళేటప్పుడు తలకు రుమాల్ కానీ అశాంతి ఏదైతే కొంచెం నీడ ఉన్న ప్రాంతాల్లోనే వర్క్ చేయాలి. ఎందుకంటే గత సంవత్సరంలో ఎండ దెబ్బతోటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మరి పదుల సంఖ్యలో చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. మరి ఎండ మరి తీవ్రతను మరి తగ్గించుకోవడానికి సమయ పాలనగా మరి పనులు చేసే పరిస్థితుల్లోనే మరి వీళ్ళకు మరి రక్షణ కల్పించాల్సిందిగా పందిళ్లతో పాటు త్రాగడానికి మంచి నీరు ఖచ్చితంగా ఉండాలి. ఈ ఎండ వేడిమికి మనుషులంతా కూడా డిహైడ్రేషన్కు గురవుతూ ఉంటారు. ఈ డిహైడ్రేషన్ వల్ల మనుషులంతా కూడా కళ్ళు తిరిగిపోయే పరిస్థితులు ఉంటాయని వైద్యులు సూచిస్తున్నారు. మరోవైపు వాతావరణ శాఖ నిపుణులు చెప్తున్నారు ఏంటంటే సాధారణ ఉష్ణోగ్రతల నుంచి కూడా మరి గత 3 రోజుల నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 40 డిగ్రీల పైన ఉష్ణోగ్రత ఉమ్మడి జిల్లాల్లోనే మరి 4 జిల్లాల్లో మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్ జిల్లాలో 40 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు ఉదయం నుంచి కూడా నమోదవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఉష్ణోగ్రతలకు మరి ఏదైతే అనుసరించి ప్రజలంతా కూడా అత్యవసరమైతే తప్ప మరి అనవసరంగా బయటికి వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళినప్పటికీ కూడా తగిన ప్రికాషన్స్ వాడుతూ బయటికి వెళ్ళి, ముఖ్యంగా మధ్యాహ్నం వేళ నడి నెత్తిలో సూర్యుడు ఉంటాడు. ఈ సూర్య మరి తాపానికి మనుషులు అనారోగ్యాలకు గురై మరి మరణించే సందర్భాలు కూడా ఉంటాయని వైద్య నిపుణులు చెప్తున్నారు.
ప్రతి సంవత్సరం చూసినట్లయితే మనకు ఏప్రిల్ మే నెలలో ఎక్కువ ఎండలు ఉండేటివి. కానీ ఈ సంవత్సరం మార్చి నెలలోనే అధిక ఎండలు, అసలు ఎండలో బయటికి వెళ్ళ 11, 12 అయిందంటే అసలు ఏమాత్రం కూడా బయటికి వెళ్ళలేకపోతున్నాం. చాలా తీవ్రంగా ఎండలు ఉన్నాయి. ఇది మనం చూసుకున్నట్లయితే ఇదంతా కోల్బెల్ట్ ప్రాంతం. ఇది ఓపెన్ కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల అడవి ఇంతకుముందు చాలా ఉండేది, ఇప్పుడు అడవి తగ్గిపోవడం, ఓపెన్ కాస్ట్లు కావడం వల్ల ఇంకా ఎండలు అనేది వేడి బాగా ఉంటుంది. దీన్ని బట్టి చూసుకుంటే ఏంటంటే మనము చల్లపూట 10, 11 లోపే మన పనులు ముగించుకోవాలి. మరి ముఖ్యంగా ఇప్పుడు పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి. వాళ్ళు కూడా తల్లిదండ్రులు పిల్లల విషయంలో శ్రద్ధ తీసుకొని జాగ్రత్త వహించాలని కోరుకుంటున్నాను.
చాలా అంటే చాలా బాగున్నాయి అన్న. ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. మామూలుగా మార్నింగ్ 9 నుండి 5 వరకు వడగాళ్ళు, అసలు బయటికి వెళ్ళలేకపో ఊర్లకు వెళ్ళాలంటే మార్నింగే వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే సాయంత్రం వెళ్ళాల్సి వస్తుంది. ఒకవేళ మధ్యాహ్నం ఎమర్జెన్సీ టైంలో వెళ్ళాలనిపించినా కూడా కంపల్సరీ హెల్మెట్ వాడాల్సిన పరిస్థితి వచ్చింది.
ప్రతి సంవత్సరం, ప్రతి ఏటా నుంచి ఈ సంవత్సరం కొంచెం ఎక్కువనే ఉంది. ఎందుకంటే మరి వాతావరణం వేడెక్కడం, తర్వాత కాలుష్యము, తర్వాత ఈ కాలుష్య నియంత్రణ కొరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల అడ్డగోలుగా పర్మిషన్లు ఇచ్చేయడము, ఇవన్నీ వల్ల ఎండలు, విపరీతమైన ఎండలు, అసలు ఎండాకాలం రాకముందే ఎండాకాలం కంటే ఎక్కువ ప్రతాపం ఎండ చూపెడుతుంది. కాబట్టి మరి దీని మీద చెట్లను నాటడం, ఇటువంటి కార్యక్రమాలు చేసి ఎండను తగ్గించే కార్యక్రమాలు.
ఎటన్నా వెళ్ళాలంటే పొద్దున పూట తప్ప మధ్యాహ్నం వెళ్ళే పరిస్థితులు లేవు. రుమాలు కానీ లేకుంటే హెల్మెట్ కానీ, హెల్మెట్ ఖచ్చితంగా వాడితే బాగుంటుంది. ఈ ఎండలకు కానీ మన సేఫ్టీగా కానీ హెల్మెట్ వాడకుంటే ఎండలకు.
ఎలా ఉంది?
సాధారణంగా మొన్న తక్కువనే ఉండే, ప్రస్తుతానికి ఇప్పుడు చాలా బాగుంది ఎండ, తట్టుకోలేకపోతున్నాం. మన తీవ్రంగా ముందు ముందు నెల ఇంకా 1 మంత్ వేరే మళ్ళీ ఎట్లా ఉంటుందో చెప్పలేకపోతున్నాం. ఎండలు బాగానే ఉన్నాయి. బాగా ఇబ్బంది అవుతుంది.
సో మీరేం పని చేస్తారు? మీరు ఎండలనే వర్క్ చేస్తారా?
నేను ఎండలో చేస్తా, బాగా ఇక్కడే చేస్తా.
ఎట్లుంది పని?
ఎండలో తప్పదు కదా అన్న, ఇక్కడ చేయడం మన ఆర్టిస్ట్ ఆర్టిస్టు రెబ్బెన.
ఏ వర్క్ చేస్తారు? कैसा है?
ये साल में बहुत धूप है, चक्रापालिक में काम करते हैं हम लोग।
हाँ। कौन सा काम करते हैं आप लोग?
ईंट का काम करते हैं।
सो सुबह से लेकर कितने घंटे तक करते हैं आप?
सुबह से लेकर वही 12 बजे तक।
धूप कैसे है? कितने बजे से कितने बजे तक है?
धूप बहुत है, सुबह चालू हो जाता है।
कितने बजे कम होता है?
और शाम का होता है 5 बजे का।
सो गए साल से ये साल धूप ज़्यादा है कम?
इस साल ज़्यादा है, ज़्यादा है।
ज़्यादा है। కొమరంభీం జిల్లాలో ఇటు మొత్తం కూడా ఏదైతే మైనింగ్ ఓపెన్ కాస్ట్లు అదే బొగ్గు బావులు ఉంటాయి. ఇలాంటి ప్రాంతాల్లో ఏదైతే వాళ్ళు భూగర్భంలోకి వెళ్ళి మరి ఏదైతే డెప్తింగ్ లెవెల్కి వెళ్ళి వర్కులు చేయాల్సి ఉంటుంది. ఇటువంటి ప్రాంతాల్లో మరింత ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. మరి ఇక్కడ కార్మికులకు సంబంధించి ఏదైతే యాజమాన్యాలు వారికి సంబంధించిన మరి ఏదైతే రక్షణ వస్తువులతో పాటు వారికి ఉపశమానికి పానీయాలు కూడా అందించాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి ఏరియాలో మరింత అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని నిపుణులు చెప్తున్న పరిస్థితి ఉన్నది. మొత్తం మీద ఆదిలాబాద్ జిల్లాలో ఈసారి గతంలో కంటే ఎక్కువ మరి గరిష్ట స్థాయిలో మరి ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితులు ఉన్నాయి. Over to studio.